సౌందర్యలహరి యాభై ఆరవ శ్లోకం. తవాపర్ణే కర్ణే జపనయన పైశూన్యచకితాః నిలీయంతే తోయే నియతమనిమేషాశపరికాః ఇయం చ శ్రీర్బద్ధ ఛదపుటకవాటం కువలయం జహాతి ప్రత్యూషే నిశి చ విఘటయ్య ప్రవిశతి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్యలహరిలోని యాభై ఆరో శ్లోకం యొక్క భావము, ఈ శ్లోక పారాయణలో కలిగే ఫలితం ఏంటో ఇక్కడ వివరిస్తున్నాం. ఈ శ్లోక పారాయణం వల్ల కలిగే ఫలితం ఏంటంటే కారాగార కారాగార విముక్తి. వర్షాభావం ఉన్నప్పుడు వర్షాలు పడడం కోసం ఈ జపం చేస్తే తప్పకుండా వర్షాలు కురుస్తాయి. అలాగే కవిత్వంలో ప్రావీణ్యత కూడా లభిస్తుంది. ఈ శ్లోకం యొక్క అర్థాన్ని పరిశీలిస్తే, చేపలు రెప్పపాటు లేని కన్నులు కలవి కదా, దేవి కూడా రెప్పపాటు లేని కన్నులు కలది. కలువలు పగలు ముడుచుకుని ఉంటాయి. నేత్రశోభ పగలు దేవి కలయందును రాత్రి కలువలేందును శోభిస్తాయనే భావాన్ని శంకర్ల వారు ఇక్కడ వివరించారు. ఓ దేవి, ఆ కర్ణాంతములైన నీ కన్నులు కళ్ళను చూసి ఆశ్చర్యపడి సిగ్గుతో చేపలు నీళ్ళలో దాగి ఉన్నాయి. కలువలు నీ నేత్ర సామ్యం చెప్పడానికి మాత్రమే కానీ చేపలైనా కలవలైనా నీ నేత్ర సౌందర్యాన్ని కొరగానివే వారే కదా అనే భావం వస్తుంది. ఈ శ్లోకంలోని భావము మన లలితా సహస్రనామంలో నామాల్లో ఒక నామానికి చక్కగా సరిపోతుంది. వక్త్రలక్ష్మి పరివాహ చలన్మి నామలోచన అని లలితా సహస్రనామంలో ఉన్నది. అందమైన ముఖ ప్రవాహంలో అటు ఇటు కదులుతున్న చేపల వలె ఉన్న అందమైన కన్నులు గల అమ్మది అమ్మవారు అని ఈ నామానికి అర్థం. లలితా నామాల్లో దీన్ని ఇక్కడ ప్రస్తావించడంలో ఒక ఔచిత్యం ప్రదర్శించారు శంకర్ల వారు. ఓ అపర్ణాదేవి, అకర్ణాంతాలైన నీ కన్నులను చూసి ఆశ్చర్యంతో సిగ్గుతో బేడిన చేపలు నీళ్లలో దాగి ఉన్నాయి. నీ నేత్రాలతో సరిపోలేవన్న సిగ్గుతోనే నల్ల కలువలు పగటిపూట ముడుచుకుపోయి రాత్రిళ్ళప్పుడు మాత్రమే విచ్చుకొని ఉంటాయి. ఇది శ్లోకానికి సంబంధించిన యంత్రము ఎంఎం అనే బీజాక్షరాన్ని ఒక బంగారు రేఖపై వ్రాసి పూజ యందుంచి షోడశోపచార పూజలు చేస్తూ ఈ శ్లోకాన్ని పూజావసానం వద్దు ఇరవై వేల సార్లు జపించాలి. చేప, మొసలి, ఏనుగు దంతాలపై కూడా చెక్కించు చెక్కించవచ్చు. నలభై ఐదు రోజుల పాటు దీక్ష తీసుకొని ఈ జపం చేయాల్సి ఉంటుంది. పూజా సమా పూజావసారమందు తేనె నైవేద్యంగా పెట్టి ఆ తేనెను ప్రసాదంగా స్వీకరించాలి. ఈ సాధన విధి విధానం చేయడం వల్ల కారాగార వాసులకు బంధవిముక్తి కలుగుతుంది. తలుపులు వాటంతటవే తెరుచుకుంటాయి, కనుక విముక్తులు అవుతారు. అలాగే అనావృష్టి పరిస్థితుల్లో వర్షం పడాలంటే ఈ శ్లోక ఈ జపం చేయడం వల్ల వర్షాభావం కలిగి వర్షాలు పడతాయి. అలాగే నీ కటాక్ష వీక్షణములు పైన పడిన వారికి వంట పొలములకు పంట పొలంలో వాననీరు ఎలా అయితే ప్రవహిస్తుందో అలాగే కవిత్వ ప్రవాహం ప్రవహించి పండితులను చేస్తాయట. ఇది ఈ శ్లోకం యొక్క అర్థం. ఓం శ్రీమాత్రే నమః. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.